ఎందుకు ఇలా ప్రవర్తిస్తున్నాడో, అతనిలో ఈ మార్పు ఎందుకు కలుగుతున్నది అంటూ అడిగాడు. దానికి సమాధానంగా మంత్రి, రాజా, ఇతడి ప్రవర్తనకి కారణం తప్పకుండా ఆ మంచమే ననిపిస్తుంది. మంచం దిగగానే అతడిలో ఉదారత్వము పోయి సామాన్య రైతులా ప్రవర్తిస్తున్నాడు. ఆ మంచం ఉన్న స్థలాన్ని పరీక్షించి గాని ఆ మహిమ ఏమిటో చెప్పడం సాధ్యం కాదని అన్నాడు. రాజు వెంటనే బ్రాహ్మణుని, ఈ భూమి నాకు ఇవ్వు, ప్రతిఫలంగా నీకు ఇలాంటి పొలాలు ఎన్నైనా కొనుక్కునేంత ధనం ఇస్తాను అని చెప్పాడు. ఆ బ్రాహ్మణుడు రైతుకు రాజు మాటలు ఎంతో సంతోషం కలిగించాయి. రాజా, మీ ఇష్టం, నా చేను మీరు తీసుకుంటే నాకు సంతోషమే. మీ దయ వలన మీ ధనంతో నేను నా కుటుంబం సుఖంగా ఉంటామని చెప్పాడు. రాజు దారపురానికి చేరుకుని రైతుకు చాలా ధనం ఇచ్చి సేవకులను పంపి ఆ మంచం ఉన్న చోటుని త్రవ్వించాడు. అక్కడ వారికి ఒక అద్భుతమైన రత్నాలు పొదదగిన బంగారు సింహాసనం ఉన్నది ఒకటి కనిపించింది. దానికి 32 బంగారు మెట్లు.